గోదావరి తరంగిణి వార్తలకు స్వాగతం. ఈరోజు వార్తల్లోని ముఖ్యాంశాలు.
శుక్రవారం భీమవరం వర్మ హాస్పిటల్లో ఆకస్మికంగా ఆరోగ్య సేవలు నిలిపివేయడంతో చికిత్స పొందుతున్న సుమారు 200 మంది డయాలసిస్ పేషెంట్లు స్థానిక జిల్లా కలెక్టర్ కార్యాలయం వద్ద ఆందోళన చేపట్టారు. పేషెంట్లు అందరూ ఒకేసారి రావడంతో కలెక్టరేట్ ప్రాంగణం హడావుడిగా మారింది. DM and HO Geetha Bai మాట్లాడుతూ వర్మ హాస్పిటల్ యాజమాన్యం తప్పు చేసిందని, అందుకు సేవలు మొత్తం పూర్తిగా నిలిపివేశామని చెప్పారు. జేసీ రాహుల్ కుమార్ రెడ్డిని కలిసిన పేషెంట్లు వారి బాధను చెప్పుకోగా పైధికారులతో జేసీ సంప్రదింపులు జరిపి ప్రస్తుతం వైద్య సేవలు పునరుద్ధరుస్తున్నామని యాజమాన్యంతో మాట్లాడామని వెంటనే వెళ్లి చికిత్స పొందాలని చెప్పారు.
ఓకే, మన భీమవరంలో ఉన్నటువంటి ప్రైవేట్ హాస్పిటల్ వర్మ హాస్పిటల్ మీద ఆరోగ్యశ్రీలో కొద్ది ఫాల్స్ క్లెయిమ్స్ చేస్తున్నారని మరి సమాచారం మేరకి స్టేట్ గవర్నమెంట్ నుంచి ఆరోగ్యశ్రీ ట్రస్ట్ నుంచి రాత్రి 10 గంటలకి ఆ హాస్పిటల్ని ఆరోగ్యశ్రీ ఎంపానల్ నుంచి డిస్క్వాలిఫై చేసి సస్పెండ్ చేశారనే ఇన్ఫర్మేషన్ వచ్చింది. వాళ్ళు దాన్ని కారణంగా తీసుకొని ఇవాళ ఆల్రెడీ రన్నింగ్లో ఉన్నటువంటి డయాలసిస్ పేషెంట్స్ని అడ్మిట్ చేసుకోకుండా, ఆపరేషన్స్ కూడా ఆల్రెడీ అప్రూవల్ అయిన కేసులను కూడా చేయకుండా ఇవాళ బయటికి పంపించేశారు. దాని మీద మేము పూర్తిగా మరి కలెక్టర్ మేడం కూడా ఇన్వాల్వ్ అయ్యి ఆరోగ్యశ్రీ CEO గారితో మాట్లాడి మళ్ళీ వాళ్ళ యాజమాన్యంతో మాట్లాడి రన్నింగ్ కేసులు ఏమీ ఆపడానికి వీలు లేదు, కొత్త కేసులు అయితే మీరు తీసుకోవద్దు, ఇప్పుడు ఆల్రెడీ డయాలసిస్ చేస్తున్న వాళ్ళందరికీ కూడా కంటిన్యూ చేయాలని చెప్పడం జరిగింది. వాళ్ళు ఇమీడియట్గా సరేనని చెప్పారు. ఇప్పుడు ఇక్కడ ఉన్న పేషెంట్స్ అందరినీ కూడా వాళ్ళ వాళ్ళకి వెళ్ళి ఈ డయాలసిస్లు వాళ్ళ వాళ్ళ షెడ్యూల్ ప్రకారం చేసుకొని వెళ్ళవలసిందిగా తెలియపరచడం అయింది. అట్లానే రేపు ఎల్లుండి జరిగేవి కూడా జరుగుతాయి నిర్విఘ్నంగా. కొత్త కేసు అయితే వాళ్ళు తీసుకోవడానికి అవకాశం లేదు. మళ్ళా ప్రభుత్వము గైడ్లైన్స్ ప్రకారము వాళ్ళకి ఏదన్నా నెక్స్ట్ తదుపరి చర్యలు ఉంటే దాని ప్రకారం ముందుకు వెళ్తాము. ప్రస్తుతానికైతే ఈ పేషెంట్లకు వచ్చిన ఇబ్బంది లేదు. అది మేము పేరు పేరున కూడా ఇప్పుడు మా ఆరోగ్యశ్రీ డాక్టర్ గారు, మా ఆరోగ్య మిత్రాస్ కూడా అక్కడ ఉండి ప్రతి పేషెంట్కి ఎన్ని సైకిల్స్ జరిగినాయి, వాళ్ళకు ఉన్నటువంటి నెక్స్ట్ సైకిల్ ఎక్కడనేది మేము పేరు పేరున కూడా ఫాలోఅప్ చేస్తాం. అలానే ప్రజలు కూడా కొద్దిగా దీన్ని సహకరించాలి. ఒకవేళ తణుకు దగ్గర, తాడేపల్లి గూడెం దగ్గర ఉన్న పేషెంట్లు ఎవరన్నా అయితే అక్కడ బాగలేదు అనుకోకుండా అక్కడ కూడా ఇదే యూనిట్ పనిచేస్తుంది. అక్కడ కూడా ఏదైనా మెయింటెనెన్స్లో వెళ్ళే పరిస్థితి ఉంటే అక్కడ కూడా చేయించుకునే వెసులుబాటు ఉంది, చేస్తాం. ఎందుకంటే మీ అందరికీ తెలుసు, డయాలసిస్ యూనిట్ ఎస్టాబ్లిష్మెంట్ అనేది సామాన్యమైన పని కాదు. అది చాలా ఎక్విప్మెంట్, అంటే మనిషిలో నుంచి ఉన్న రక్తాన్ని తీసి అది డయాలసిస్ ఫంక్షనింగ్ చేస్తుంది కాబట్టి మామూలు హాస్పిటల్స్లో పెట్టే పరిస్థితి లేదు. కాబట్టి ఎమర్జెన్సీగా ఇప్పుడు మనం కొత్తది పెట్టలేము, ఉన్న దాంట్లో ఏర్పాటు చేయాలి. ప్రజలకి, పేషెంట్లు ఎవరికి కూడా మరి ఈ సమస్య రాకుండా మేము దగ్గరుండి ఫాలోఅప్ చేస్తాం. కాబట్టి ఇవాళకి ఈ సమస్య తీరింది, రేపు ఎల్లుండి కూడా ఉండదు.
ప్రజలందరూ కూడా, ఇప్పుడు వచ్చిన డయాలసిస్ పేషెంట్లు అందరూ కూడా ఏమాత్రం సంకోచించకుండా, భయం లేకుండా వర్మ హాస్పిటల్కి వెళ్లాల్సిందిగా కోరుకుంటున్నాము. ఏ సమస్య ఉన్నా మేము స్పందిస్తాము.